ఏలూరు జిల్లా పోలవరం పంచాయతీ బీసీ కాలనీలో ఊర కుక్కలు మందలుగా రోడ్లపై సంచరిస్తూ గణేష్ నగర్కి చెందిన ఓ చిన్నారిని, బీసీ కాలనీకి చెందిన టైలర్ని తీవ్రంగా గాయపరిచాయి. గమనించిన స్థానికులు కుక్కలను తరిమికొట్టడంతో ప్రాణాపాయం తప్పింది. కుక్కల దాడిలో గాయపడ్డ బాధితులు కార్మెల్పురం నుండి మరో కొంతమంది పోలవరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రధానంగా మెయిన్ సెంటర్లో చికెన్ షాపులు వద్ద గుంపులుగా సంచరిస్తూ పాఠశాలలకు రాకపోకలు సాగించే విద్యార్థులపై, వాహనదారులపై మూకుమ్మడిగా దాడి చేస్తున్నాయి. దీనితో ప్రజలు రోడ్డుపై సంచరించాలంటేనే భయభ్రాంతులకు గురవుతున్నారు. అధికారులు స్పందించి తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఉంటున్నాయి. 20 కుక్కలు ఉన్నా అసలు పట్టించుకోవట్లేదు. మరి చాలా దారుణంగా ఉంది పోలవరం పరిస్థితి. కోడిని పట్టుకొని ఇంట్లో తీసుకొచ్చి కోడి కొడతానికి వెళ్తేప్పుడు పట్టేసింది కుక్క. ఊళ్ళో కోడిని పట్టేసుకొని ఇంట్లో త్వరపడి ఇంట్లో తీసుకొచ్చేసిందండి. తీసుకొచ్చేసి కోడిని బతికే ఉంది కోడి అని వెళ్ళి చీచీ అంటప్పటికి పట్టేసిందండి, లాగేసింది, కండకండ లాగేసిందండి చెయ్యి.
బాబు పిల్ల మొఖం కడుక్కుంటాకి బయటకు వచ్చిందండి లోపల నుంచి. మొఖం కడుక్కుంటే పిల్లని కుక్క కరిచేసిందండి. 2 సార్లు కరిచేసిందండి. పెద్దంగాను వచ్చేలా కరిచేసిందండి. కుక్కలు గొడవ అంటే మీరు అరికట్టకపోతే మమ్మల్ని బ్రతకనివ్వండి కుక్కలు. బాబు, ఆ కుక్కలు గొడవ ఏంటో చూడండి బాబయ్య. ఉండు, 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 పడుతుంది. కండ వచ్చేలా లాగేసిందండి బాబు. బాబు 2 సార్లు కట్టి కండ వచ్చి ఇక్కడ 2 చోట్ల కరిచేసిందండి.
ఉంటున్నాయి.
Audio Jungle.